To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే fifty five thousand three hundred fifty two దగ్గర మార్కెట్ అయితే టూ నైన్టీన్ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి మార్కెట్ అయితే ఫాల్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే ఒక మంచి ఒక మొమెంటం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఒక వాలటైలిటీగా మంచిగా ఈరోజు మార్కెట్ అయితే ఆప్షన్ బయర్స్కి అయితే మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. సో ఈరోజు అయితే మార్కెట్ అయితే చాలా బాగుంది. సో నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాను, నాకు ఏ విధంగా ప్రాఫిట్ వచ్చింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో ముందుగా మీరు మార్కెట్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో యాక్చువల్లీ మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్లో ఏం చెప్తుందంటే ఫ్రెండ్స్ చూడండి, నేను యాక్చువల్లీ మార్కెట్ కన్సల్టేషన్ అవుద్దని చెప్పాను. అదే అదే విధంగా మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. మార్కెట్ ఒక బిగ్ ఫాల్ అయితే జరిగింది. సో ఫాల్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా మార్కెట్లో ఫాల్ అనేది జరిగింది. సో ఏ విధంగా మనకు ప్రాఫిట్ వచ్చిందో అది క్లియర్గా చెప్తా చూడండి. సో ముందుగా మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ చూస్తే మీకు ఫిఫ్టీన్ మినిట్స్లో మార్కెట్ చూసారా, మార్కెట్ ఒక హ్యూజ్గా ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత మార్కెట్లో మార్కెట్లో ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా కంప్లీట్గా ఇంకా ఫాలో అవ్వచ్చు అనే ఒక సైన్ అనమాట. కాకపోతే ఇంత బిగ్ క్యాండిల్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మార్కెట్ కొంచెం నెగిటివ్గా రియాక్ట్ అవుద్ది. సో దాన్ని దాన్ని బేస్ చేసుకొని మనం ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కాల్ ఆప్షన్ తీసుకొని సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక ఒక ఫాల్, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బిగ్ వాలటైలిటీ కనిపించింది. ఈరోజు మార్కెట్ ఎక్కడ నాకు అనిపించింది బాగుందంటే ఇక్కడ నుంచి ఎప్పుడైతే మార్కెట్ రేజ్ అయిందో ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హై మొమెంటం కలిగిందనమాట. ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ ఒక మంచి రేజ్ అయిపోయింది. మనకు క్లియర్గా తెలుసు ఇక్కడ మార్కెట్ ఖచ్చితంగా ఇంకా మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో ఒక రేజ్ అప్ అయిన తర్వాత ఇక్కడ ఎప్పుడైతే మార్కెట్ ఈ రేంజ్ వరకు వెళ్ళిందో మార్కెట్ ఇంక తెలుసు అనమాట, ఇంకా మార్కెట్ ఖచ్చితంగా పైకే వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో దాని తర్వాత ఇంక ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఒక బిగ్ ఫాల్ అయితే జరిగింది. సో ఏదైనా ఈరోజు అయితే మనకు అయితే ఒక టూ ట్రేడ్స్ తీసుకున్నాను. టూ ట్రేడ్స్లో మనకు ప్రాఫిట్ అనేది వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అయ్యే సైనే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఫాలో అయ్యే సైన్ కనిపిస్తుంది కాబట్టి మార్కెట్ మాక్సిమం ఇంకా ఫాలో అవ్వచ్చు. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.